సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో మాసపత్రిక రిలీజ్.
పాఠశాల విద్యార్థి తల్లి తండ్రి సంరక్షకుడు అయిన నేను నా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారు చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దటానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరి సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచుటకుతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను వివ- నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్ టీచర్స్ మీట్ ఏర్పాటు చేసుకోవటం, ప్రభుత్వ కళాశాలలో చదువుతున్న విద్యార్థులను ప్రోత్సహించే
ఇప్పుడు కల్చరల్ యాక్టివిటీస్
విధంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలు ప్రైవేటు స్కూల్లో చదువుతున్న వారికి ఏమాత్రం తీసిపోకుండా వారికి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఇస్తూ మంచి టీచింగ్ స్టాఫ్ను పెట్టుకుని ఎవరైతే ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నారో వాళ్ళని ర్యాంకర్స్గా తయారు చేయడానికి అన్ని విధాల ప్రభుత్వం ఆర్థికంగా ఆర్థిక నిధులు వెచ్చించి ఉన్నతమైన ప్రమాణాలు పాటించాలని, దానికి పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ ఇద్దరు బాధ్యత తీసుకోవాలని చెప్పి వారిని కార్యోన్ముఖులను చేయటం కోసం ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
మా పేరెంట్స్ అందరూ ఒకసారి మీ పిల్లలు వేసేటువంటి దింసా డ్యాన్స్, అలాగే కోలాటం.
ఇంటి దగ్గర తల్లే పిల్లలకి టీచర్ అవుతుంది. విద్యాబుద్ధులు చెప్పించడం దగ్గర నుంచి వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు ఎలా ఉన్నారు, స్పోర్ట్స్లో ఏ స్పోర్ట్స్ మీద వాళ్ళకు శ్రద్ధ ఉంది, ఎక్కడ వీక్గా ఉన్నారు, టీచర్స్ ఏ విధంగా చెబుతా ఉన్నారు అనేది టీచర్స్తో కలిసి నెల నెల ఒక రివ్యూ చేసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ ముందుకెళ్ళాలని ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, మంచి ఫుడ్ కానీ, అన్ని ఫెసిలిటీస్ కానీ స్కూళ్ళలో ఏర్పాటు చేసి ప్రభుత్వ స్కూళ్ళు నెంబర్ వన్ స్థాయికి రాష్ట్రంలో తెచ్చేదానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి చెప్పడం కోసమే ఈ కార్యక్రమం. గౌరవ ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు పెద్ద ఎత్తున నిధులు వెచ్చించి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లల్ని ఎవ్వరికి తక్కువ కాకుండా తయారయ్యి దేశానికి ఉపయోగపడే భారీ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడాలి తీర్చిదిద్దాలన్న ఒక సంకల్పంతో ఈ కార్యక్రమం తీసుకున్నారు. దానికి అందరూ సహకరించి ఆయన ఏవైతే చెప్తా ఉన్నారో, మేము ఆయన ద్వారా ఏదైతే చెప్తా ఉన్నామో అవన్నీ తూచా తప్పకుండా పాటించమని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం.
ఆధ్వర్యంలో మంచి ఆహారం, మంచి నివాసం, మంచి ఆలోచన, మంచి సాన్నిహిత్యం, మంచి ఆలోచన, ఇవన్నీ రావాలంటే మీ పిల్లల్ని ఫస్ట్గా తీర్చిదిద్దేది మీరే తల్లిదండ్రులు. ప్రజెంట్ సినారియో అంటే ప్రజెంట్ భవిష్యత్తులో కానీ ఇప్పటిగా మనం చూసే మీడియా కానీ మాధ్యమాల్లో వస్తున్న డ్రగ్స్, గంజాయి. సో వీటి నుంచి మా యొక్క పోలీస్ వారి తరఫున మీకు ఎటువంటి సహకార సహాయ సహకారాలు కావాలని చెప్పి one nine seven two toll free number one nine seven two. మీ గంజాయి కానీ డ్రగ్స్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినా, సహాయ సహకారాలు కావాలన్నా, మీ యొక్క పిల్లలు వాటికి ఏమైనా ఎఫెక్ట్ అవుతున్నా తెలిసినా సరే వారికి తెలియజేయండి. ఇప్పుడు ఈ పోస్ట్ని సార్ చేతుల ద్వారా ఈ బ్యానర్ని మీకు తెలియజేస్తున్నాం.
బ్రో అంటే ఇప్పుడు సినారియో మారుతుంది, ఒక్కొక్కరు ఒక్కోలా పిలుచుకుంటున్నారు. ఇప్పుడు అందరూ కూడా పిల్లలు నైంటీస్లో ఉన్నట్టు ఎయిటీస్లో వచ్చినా కాకుండా బ్రో, తమ్ముడు, అన్నయ్య, చెల్లి ఎంతమంది పిలిచేవాళ్ళం. ఇప్పుడు అందరూ కూడా వెళ్ళిపోయి బ్రో అని పిలిచింది. సో గవర్నమెంట్ దానిలో వినూత్నంగా డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక దీన్ని నినాదాన్ని సొసైటీలోకి మీ ద్వారా పిల్లల స్కూల్ అన్నింటిలో కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. దీన్ని చదివి వినిపిస్తారు, ఒకసారి చదివి.
ఫ్రెండ్స్, గంజాయి, డ్రగ్స్, వైట్నర్, దగ్గు మందు వంటి మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి. మత్తు వలన ఏది మంచిది ఏది చెడు అనేది తెలుసుకోలేరు. ప్రేమగా చూసే అమ్మా నాన్నలు మీకు ఏం చెప్పినా మత్తు వ్యసనం వల్ల వారిపై తిరగబడతారు. మీరు చెడు ప్రవర్తనతో ఫ్రెండ్స్ని దూరం చేసుకుంటారు. ఆరోగ్యం పాడవుతుంది. చదవలేరు, రాయలేరు, మీకు ఇష్టమైన ఆటలు కూడా ఆడలేరు. చుట్టాలు రానివ్వరు. పాఠశాలలో పాఠాలు, ఆటపాటల కంటే ఆనందం ఇచ్చే మత్తు పదార్థం ఏదీ లేదు. అమ్మా నాన్నలు, మాస్టార్లు చెప్పిన చదువు చదువుకోండి. మీరు చదువుకునేందుకు పుస్తకాలు, వేసుకునేందుకు యూనిఫాము, బూట్లు, బెల్ట్లు ఇస్తుంది ప్రభుత్వం. ఆడుకోవడానికి క్రీడా పరికరాలు ఇస్తుంది మన ప్రభుత్వం. మధ్యాహ్నం వేళ స్కూల్లోనే ఆరోగ్యకరమైన బడి వదిలితే ఇంటికి వెళ్ళండి, హోంవర్క్లు చేసుకోండి. మీకంటే పెద్దవాళ్ళు పిలిచారని సరదాగా తిరగమని తిరగమని.
డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. ఇప్పుడు చూడండి మీరు ప్రతి బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. Thank you.